ఈరోజు chicken fry తయారు చేయటం చూద్దాం. చికెన్ ఫ్రైకి ఉల్లిపాయలు కట్ చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత శుభ్రం చేసిన చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉడికించి ఉంచుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసి ఉల్లిపాయ వేసి వేయిస్తున్నాను. అవతల పక్క స్టవ్ మీద చికెన్ బాయిల్ అవుతుందన్నమాట. ఆ బాయిల్ అవుతున్న చికెన్లో పసుపు, ఉప్పు, కొంచెం అల్లం చిల్లిపాయ పేస్ట్, పచ్చిమిరపకాయ వేసి బాయిల్ చేస్తున్నాను. ఇటువైపు ఉల్లిపాయలు వేయిస్తున్నాను. ఉల్లిపాయలు మంచిగా బ్రౌన్ షేడ్ వచ్చేలాగా వేయించుకున్నాక కొంచెం క్రిస్పీగా వేగాక అల్లం చిల్లిపాయ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ కొంచెం ఉడికించే చికెన్లో కూడా వేసాను. అల్లం చిల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయ మంచిగా వేగుతూ ఉన్నాయి. అవి వేగినాక నెక్స్ట్ పచ్చిమిర్చి యాడ్ చేశాను. ఇప్పుడు చికెన్ బాయిల్ అవ్వటం అయిపోయింది. దాన్ని తీసి ఫ్రైలో వేస్తున్నాను. అలా నీళ్ళన్నీ డ్రై అయిపోవాలి. వాటర్ ఏం వేయకుండానే చికెన్లో నుండి వచ్చిన వాటర్తోనే చికెన్ బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఆ ముక్కలన్నిటిని వేయించిన ఉల్లిపాయ ముక్కల్లో వేసేసాను. అవి ఉడికిన ముక్కలు మెత్తగా ఉంటాయి. అవి కొంచెం మళ్ళా ఫ్రై అయ్యేలాగా వేయించుకోవాలి. ఒక 5-10 నిమిషాలు పడుతుంది టైం. కొద్దిగా కలర్ మారుతాయి ముక్కలు. ఇప్పుడు వేగుతూ ఉన్నాయి. దానికి కరివేపాకు యాడ్ చేశాను. కరివేపాకు ఫస్ట్లో కూడా వేయచ్చు.
అడుగంటకుండా తిప్పుతూ మెల్లగా తిప్పుతూ వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం షేడ్ మారాయి, కలర్ చేంజ్ అయినాయి ముక్కలు. అందులో లివర్ ముక్కలు, చికెన్ ముక్కలు, హార్ట్ ముక్కలు ఉన్నాయి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేశాను. తర్వాత మసాలా కారం పొడి, ఇది ఇంట్లో కూరల్లోకి వాడుకునే కారం పొడి. అన్ని దినుసులు వేసి పట్టించిన కారపొడి, మెంతులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు, పసుపు అన్నీ కలిసిన కారపొడి అన్నమాట. తర్వాత ఎండు కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాను. దాంతోపాటు గరం మసాలా, ఇది కూడా ఇంట్లో తయారు చేసింది. చెక్క, లవంగ, యాలక, ధనియాలు డ్రైగా రోస్ట్ చేసుకొని ఇంట్లో మిక్సీ ఆడించిన పొడి. ఇది మొత్తం నీట్గా ముక్కలకు పట్టేలాగా ముక్కలు మళ్ళీ చితక్కుని నీట్గా కలుపుకోవాలి. అలా కలిపినాక కొద్దిగా కొత్తిమీర, పుదీనా లీవ్స్ యాడ్ చేస్తున్నాను. ఇలా కొంచెం స్టార్టింగ్లో కూడా పుదీనా వేసాను, మళ్ళీ లాస్ట్లో వేస్తున్నాను. అవి కూడా కలిసేలాగా నీట్గా తిప్పుకోవాలి. కారం, సాల్ట్ చూసుకొని మళ్ళీ చాలకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఎందుకో కారం చాలనట్టుండి మళ్ళీ 2 స్పూన్లు యాడ్ చేశాను. కొంచెం ఈ చికెన్, మటన్ ఇవి చేస్తున్నప్పుడు కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. ఫైనల్లీ చికెన్ వేపుడు రెడీ.